దేశ రాజధాని చలితో వణుకుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యవసాయ చట్టం చేసింది. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. ఢిల్లీలో లక్షల మందితోని ఈరోజు నిరా ఉద్యమిస్తున్నారు. ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి? ఇంతకుముందు మనం చూసినట్లయితే ప్రజలకు స్వేచ్ఛనిస్తున్నాం, ఒక ఫ్రీడమ్ అనేది తీసుకొస్తున్నాం ఈ చట్టాలతో అని చెప్పి చెప్తున్నారు. ఈ చట్టం ఇంతకు ముందే మనం బీహార్లో చూసాం. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత రైతు కమిటీలు రద్దయినాయి, రైతు వేదికలు రద్దయినాయి, తర్వాత రైతులు కష్టాలు పడ్డారు అనే సంగతి మనం ముఖాముఖిగా చూసినాం. అదే సం అదే వ్యవస్థని ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నారు. దీని మీద అన్ని పార్టీలు స్పందిస్తున్నాయి, నిరంతరం ఉద్యమిస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా దీనికి మద్దతు ఇస్తున్నాయి. వారి మాటలు తెలుసుకోవడం కోసం అజ్మీర మాణిక్యం గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, దేశవ్యాప్తంగా ఈరోజు రైతు చట్టాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ఎందుకు జరగట్లేదు? కేవలం ఆ రెండు పంజాబ్ కావచ్చు, హర్యానా కావచ్చు, రెండు రాష్ట్రాలు అక్కడ ఎందుకు ఉద్యమిస్తున్నాయి? అంటే వాళ్ళ సమస్య అనేది దేశ దేశ సమస్య కాదా?
ముఖ్యంగా మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తీసుకొచ్చినటువంటి మూడు చట్టాలు పార్లమెంట్లోనే ఈ చట్టాలు రాజ్యసభలో మెజార్టీ లేకున్నా సరే చాలా నియంతృత్వంగా పార్లమెంట్ని పక్కదో పట్టించి ఈ చట్టాల్ని బీజేపీకి రాజ్యసభలో మెజార్టీ లేకున్నా సరే వాళ్ళ అత్యంత కిరాతకంగా కూడా పార్లమెంట్లో ఈ చట్టాల్ని ఆమోదించుకుంది మోడీ ప్రభుత్వం. ఈ చట్టాలు ఆమోదించుకున్న తర్వాత పెద్ద ఎత్తున రైతుల్లో ఆందోళన బయలుదేరింది. ముఖ్యంగా ఢిల్లీకి ఆనుకున్నటువంటి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున రైతుల్లో ఆందోళన వచ్చింది. ఆందోళన రావడమే కాదు, దీని అమలు అక్కడ ఈరోజు అక్కడ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే అమలు స్టార్ట్ అయిందో రైతులు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ పోవడం, అట్లనే ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఈ చట్టాలు ఉన్నాయనేటటువంటిది వాళ్ళు భావించి చైతన్యపూరితంగానే వాళ్ళ అనేక రైతు సంఘాలకు అతీతంగా, అట్లనే వాళ్ళకు రాజకీయ పార్టీలకు అతీతంగా రైతులే ఈరోజు రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇవాళ దేశమంతటా వాళ్ళ శీతాకాలం కొనసాగుతూ ఉంది. ఎముకలు కొరికేటటువంటి చలిలో సైతం రైతులు ఈరోజు పెద్ద ఎత్తున ముసలోళ్ళు, ముదుకవాళ్ళు, పిల్లలు వీళ్ళందరూ కూడా ఈ ఢిల్లీలో పోరాటం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఈరోజు ఒక చారిత్రాత్మకంగా ఈ పోరాటం కొనసాగుతుంది రైతాంగం.
ముఖ్యంగా ఏ ఏంటిదని చట్టాలు ఎవరికి ప్రయోజనం ఎవరికి నష్టం అని చూసినప్పుడు ముఖ్యంగా ఈ చట్టాలు అనేటటువంటిది మోడీ ప్రభుత్వం పైకి చెప్పుకున్నటువంటిది ఏంటిది, ఈ చట్టాలు తీసుకురావడం ద్వారా రైతులకి మేలు జరుగుతుంది, మార్కెట్ ఇక్కడ నుంచి ఎక్కడైనా పోయి అమ్ముకోవచ్చు. అంటే ఇప్పటిదాకా అసలు ఏ రాష్ట్రం వాళ్ళు అక్కడ ఏ మార్కెట్ యార్డ్లో ఆ మార్కెట్ యార్డ్లోనే అమ్ముకోవచ్చు, ఈ రకంగా ఈరోజు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు అవసరం లేదు, రైతులు ఎక్కడ ధరస్తే అక్కడ పోయి అమ్ముకోమని అని చెప్పేసి ఆ సౌకర్యం కల్పిస్తున్నాం ఈ చట్టంలో అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ చట్టంలో ఏం చెప్తుంది, ఒకటి ఇవాళ నిల్వలు ఉంచుకోవడం అనేటటువంటి చట్టం మొదటిగా తీసుకొచ్చారు. ఆహార ధాన్యాల నిల్వలకు సంబంధించినటువంటిది ఈ చట్టం ఉంది. ఇప్పటిదాకా చిన్న సన్నకారు రైతులంతా నిల్వలకు సంబంధించినటువంటిది వీళ్ళ దగ్గర ఎటువంటి ఈరోజు రిలయన్స్ ఫ్రెష్లు కానీ హెరిటేజ్ ఫ్రెష్లు కానీ ఇటువంటివన్నీ ఏమీ లేవు. కానీ ఇప్పుడు అటువంటి దాన్ని ఒక చట్టాన్ని ఈరోజు ఉండాలి, నిల్వలు ఉంచుకునేటటువంటి చట్టాన్ని ఉండాలి అనేటటువంటిది ఈరోజు తీసుకురావడం ద్వారా సన్నా చిన్నకారు రైతుల దగ్గర ఇటువంటిది ఉండదు. ఎవరి దగ్గర ఉంటాయి? ఈరోజు పెద్ద పెద్ద అంబానీలు, అదానీలు లేదు కార్పొరేట్ శక్తుల దగ్గర ఇటువంటి నిల్వలు చేసుకునేటటువంటి సౌకర్యం మాత్రమే ఉన్నది. కాబట్టి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిల్వలు అక్కడ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఎప్పుడైతే వాటికి డిమాండ్ వస్తుందో మార్కెట్లో అప్పుడు వాళ్ళు అమ్ముకుంటారు. కాబట్టి వీళ్ళ ఈ రైతులకు నష్టం చేసి రైతు దగ్గర రైతు పండించినటువంటి పంటలు కొనే పంటలు పండించినటువంటి వాటిని అమ్మేటప్పుడేమో చాలా తక్కువ ధరకు కొని అవి నిల్వలు ఉంచుకొని ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం నిత్యావసర సరుకుల ధర సరుకుల ధరలు ఎట్లా పెడుతున్నాయి, ట్రేడ్ మార్కెట్ మార్కెటింగ్. కాబట్టి దీనికి చాలా దుర్మార్గమైనటువంటి చట్టం వస్తూ ఉంది. అందుకనే ఇప్పుడు అటువంటి ఈరోజు నిల్వలు ఉంచుకోవడం ద్వారా అది కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడుతుంది, రైతాంగానికి చాలా నష్టం చేస్తూ ఉంది. ఈరోజు రైతులు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల మార్కెట్ యార్డులను ఈ చట్టంతో రద్దు చేయబడ్డాయి మార్కెట్ యార్డులను. ఇప్పుడు మార్కెట్ యార్డుకు పోయి మద్దతు ధర ప్రభుత్వం ఇస్తే ఆ మద్దతు ధర ప్రకారం అమ్ముడు జరుగుతూ ఉంది. దళారులకు ఎక్కడ అవకాశం లేకుండా ఈ ఈ అవకాశం ఉంది. దళారుల దగ్గర కనుక ఈరోజు రైతాంగం పోతే వాళ్ళు చెప్పిన ధరకే రైతులు అమ్ముకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే రైతు దళారుల దగ్గర నష్టపోతున్నారని చెప్పేసి ఈరోజు మార్కెట్ మద్దతు ధర కల్పించి ప్రభుత్వం ఆ రకంగా ఈరోజు రైతాంగానికి మేలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. మోడీ ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించకుండా రైతులకు మేలు చేయకుండా ఈరోజు మళ్ళా దళారులకు కార్పొరేట్ శక్తులకే ఈరోజు ప్రయోజనం చేకూర్చేటటువంటి చట్టం ఇది తీసుకొని వచ్చింది. అందుకని ఈ ఉద్యమం కొనసాగుతూ ఉంది. వాళ్ళు చాలామంది చెప్తా ఉన్నారు దేశవ్యాప్తంగా వాళ్ళ రైతాంగం పోరాటాలు అనేటటువంటిది జరుగుతూ ఉంది. వీళ్ళేదో రాజకీయ ప్రతిపక్ష పార్టీలను రెచ్చగొట్టి రైతులను పోరాటాలకు దించారు. అట్లనే వీళ్ళందరూ కూడా ఈ అసలు రైతులు కాదు, వీళ్ళు ఉగ్రవాదులు లేదంటే పాకిస్తాన్, చైనా ఏజెంట్లు అని చెప్పి చెప్తాం. చాలా దుర్మార్గమైనటువంటి ఈ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతు, ఈ దేశ ప్రజలు మూడు పూటలు తిండి తిండి తిని హాయిగా నిద్రపోయే పోవాలి అని అనుకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి రైతు కష్టపడి ఆర్థడు కష్టపడి పండి పంటలు పండిస్తేనే ఇవాళ ప్రజలందరూ మూడు పూటలు తిండి తిని ఈరోజు హాయిగా నిద్రపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రైతే ఈరోజు రోడ్లు ఎక్కిండు, ఆ రైతుకే కష్టాలు వచ్చినాయి. కాబట్టి ఈరోజు ఏ రకంగా ఇవాళ వాళ్ళందరూ టెర్రరిస్ట్ రైతులు, ఉగ్రవాదులు రైతులు అని చెప్పేసి మేము అడుగుతాము. అందుకని ఈ మోడీ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పట్లేదు. మరి ఉగ్ర ఉగ్రవాదుల ఏజెంట్లు, టెర్రరిస్టుల ఏజెంట్లు అన్న రైతులతోనే ఈరోజు ప్రభుత్వం ఎందుకు చర్చలు జరుపుతుందని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ప్రతి భారతీయుడు, చాలామంది రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి చెప్తుంటారు. ఎగసం లేనిదే ఏ రైతు లేనిదే ఎగసం నడవదని చెప్పి చెప్తుంటారు. కాబట్టి ఇటువంటి అన్ని ఎన్ని చెప్పినా సరే రైతు అనేటటువంటిది ఈ దేశానికి చాలా ముఖ్యమైనటువంటిది. రైతు కనుక ఒకసారి నష్టపోతే ఈ దేశమే నష్టపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే భవిష్యత్తులో ఆహార భారతదేశంలో ఆహార కొరత కొరత రాకుండా ఉండాలి అంటే ఈ చట్టాలని రద్దు చేయాలి అనేటటువంటిది ఈరోజు రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. రైతులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు డిమాండ్ చేసినాయి. దేశవ్యాప్తంగా భారత్ బంద్ జరిగితే సంపూర్ణమైనటువంటి బంద్ జరిగింది. ప్రజల నుంచి మద్దతు లభించినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే మాణిక్యం గారు, ఇప్పుడు రైతులు ఎక్కడికైనా వెళ్ళి పండించిన పంటను ఎక్కడికైనా వెళ్ళి అమ్ముకోవచ్చు అనే స్వేచ్ఛ ఇస్తున్నామని చెప్పారు. తెలంగాణలో మాత్రం చూస్తుంటే ఇప్పుడు మన దగ్గర ప్రాంతం నారాయణఖేడ్, నారాయణఖేడ్కు దగ్గరలో ఉన్న బీదర్. ఈ స్వేచ్ఛ ఇవ్వకన్నా ముందే ఇప్పటికి కూడా ఇక్కడ పండించిన పంటను బీదర్కి సరుకులు వెళ్తుంది. అంటే వీళ్ళు ఇవ్వకుండా స్వేచ్ఛ ఉంది కదా, వీళ్ళేమి ఇచ్చినట్టు స్వేచ్ఛ ఇది?
అందుకని ఈ చట్టంలో ఏముందంటే ఇప్పుడు మోడీ గారు చెప్తున్నటువంటిది అదే, ఎక్కడ ధర వస్తే అక్కడ పోయి అమ్ముకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ విధానం ద్వారా రైతులకు ఇబ్బందులు వస్తున్నాయి. అందుకని ఇప్పుడు మద్దతు ధర అడుగుతూ ఉన్నారు. ఇటువంటి కాకుండా మీకు ఎక్కడ రేట్ వస్తే అక్కడ అమ్ముకోవచ్చు అనేటటువంటిది చెప్తాను. భారతదేశంలో టమాటా ఇప్పుడు యాభై రూపాయలు వంద రూపాయలు అమ్ము అమ్ముడు పోతుంది కేజీకి. కానీ అదే ఇవాళ ఇతర దేశాల్లో ఏడు వందల యాభై రూపాయలు కూడా పోతుంది. మరి భారతదేశం రైతు అక్కడ ధర వస్తుందని ఆ దేశంలో పోయి అమ్ముకునే పరిస్థితి ఉందా ఈరోజు? అది లేదు. అట్లానే ఇప్పుడు ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతంలో పంట పండిస్తారు. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ యార్డ్ లేకున్నా మద్దతు ధర లేకున్నా కానీ ఒకప్పుడు మార్కెట్ అంటే బీదర్ పోయి అమ్ముకునేటటువంటి వాళ్ళు, ఆ సౌకర్యం ఉన్నది, ఇప్పుడైనా ఉన్నది, ఎప్పుడైనా ఉన్నది. అంటే పక్క పక్కకు ఉన్నటువంటి ప్రాంతాలు, వేరే రాష్ట్రం అనేది కాకుండా దూర ప్రాంతాలు కాకుండా పక్క పక్క ఉన్నటువంటి ఎక్కడ మార్కెట్ ఉంటే సౌకర్యం ఉంటే అక్కడికి పోయి అమ్ముకునేటటువంటి వెసులుబాటు ఈరోజు ఇప్పటికే వ్యవసాయ విధానంలో ఉన్నది. కానీ ముఖ్యంగా ఇప్పుడు మోడీ తెచ్చినటువంటి చట్టంలో ఏం చెప్తుందంటే ఎక్కడికైనా పోయి అమ్ముకోవచ్చు, కానీ నేను మద్దతు ధర ఇవ్వను రైతులకు.
ఈ మార్కెట్ సౌకర్యం ఉండదు. ఇప్పుడు మార్కెట్లన్నింటినీ రద్దు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకప్పుడు నారాయణఖేడ్లో మార్కెట్ యార్డులు లేకుండేటి, కానీ వాళ్ళ రైతాంగం మార్కెట్ ఇన్ని ఇంత సౌకర్యం ఉన్నప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. మా మా ఈరోజు మేము పండించిన పంట కొనుగోలు చేయాలి అనేటటువంటిది రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మార్కెట్ యార్డులు రద్దు చేస్తే రేపు ఎక్కడికి పోవాలి రైతులంతా? ఏ దళారుల దగ్గర పోయి అమ్ముకోవాలి? అందుకని ఎక్కడ ధర దొరుకుతుంది? ఇవాళ సవా లక్ష ప్రశ్నలు దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ధర ఉంటుంది కాబట్టి ఆడిపోయి మేము అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. నారాయణఖేడ్ ప్రాంత రైతులదే, లేదంటే సంగారెడ్డి ప్రాంత రైతులు, తెలంగాణ రైతు ప్రాంతం అటు ప్రాంతం రైతులు అట్లా ఉండదు. అందుకనే వాళ్ళ ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోవడం కోసం, వ్యవసాయ విధానం నుంచి, రైతాంగం నుంచి తప్పుకోవడం కోసం ఈరోజు మోడీ ప్రభుత్వం ఈ రకమైనటువంటి చట్టాలని తీసుకొచ్చింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చట్టాలే. అందుకని రైతుల్ని నష్టం చేసేటటువంటి చట్టాలు తప్ప ఇంకొకటి కాదు. అందుకని మోసపూరిత మాటలతో, మోడీ మోసపూరిత మాటలతో ఈరోజు నష్టం చేస్తా ఉన్నాడు.
ఇదివరకే ఇంతకు నుంచి అమలవుతుంది విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు. విద్యారంగంలో కూడా ప్రభుత్వ విద్యా సంస్థలు లే అంటే తమ పిల్లల్ని ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేర్పించుకోకుండా తమ పిల్లల్ని ఎక్కడైనా సరే చదివించుకోండి అనే స్వేచ్ఛ ఇచ్చింది ఒకటి. రెండోది, ప్రైవేటు ప్రభుత్వ విద్యా ప్రభుత్వ ఆసుపత్రులే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులకైనా సరే వెళ్ళి మేము వైద్యం చేసుకోవచ్చు అనే స్వేచ్ఛ ఇచ్చింది. ఈ స్వేచ్ఛ ఎక్కడ దారితీసిందంటే కార్పొరేట్ విద్యా సంస్థలు కావచ్చు, కార్పొరేట్ వైద్య రంగం కావచ్చు, మొత్తం విచ్చలవిడిగా వసూలు చేస్తుంది. ఆ ప్రభావం ఈ వ్యవసాయ రంగం మీద ఎలా ఎట్లా పడుతుంది అనుకుంటున్నారు? ఏ ఏ ప్రభావం ఉంటుంది?
నేను ముందే చెప్పేటప్పుడు చెప్పిన వాళ్ళ వ్యవసాయ రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరించడం, కార్పొరేట్ శక్తులకు అప్పగించడంలో భాగమే ఈ మోడీ తెచ్చినటువంటి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు. గతం నుంచి విద్యారంగం, ముఖ్యంగా ఇవాళ విద్యారంగంలో ప్రభుత్వ విద్యా విధానం ఉన్నప్పుడు అందరూ ఒకే దగ్గర చదువుకునేవాళ్ళు, అందరికీ సమానం ఒకే రకమైనటువంటి విద్యని అందించే అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రైవేటు కార్పొరేటు విద్యా విధానం వచ్చిన తర్వాత ఉన్నవాడికే విద్యా విధానం, లేనివాడికి ఈరోజు అదే నాసిరకం విద్యా విధానం, ఉన్నవాడికి నాణ్యమైనటువంటి విద్యా విధానం అనేటువంటి. అట్లనే ప్రభుత్వ వైద్యం ఉన్నప్పుడు అందరికీ ఒకే రకమైనటువంటి వైద్యం, అది ఉన్నోడైనా లేనోడైనా ప్రభుత్వంలో ఆ అవకాశం ఉంది. కానీ ప్రైవేటు why వైద్యం పెరిగిన తర్వాత అంటే లేనటువంటి వాడేమో ప్రభుత్వంలో పోయి వైద్యం చేసుకుంటే, నాసి రకం వైద్యం చేసుకుంటే, ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో పోయి మెరుగైనటువంటి వైద్యాన్ని ఈరోజు ఉన్నవాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఈ పాలకులే, ప్రభుత్వాలే రెండు రకాల సౌకర్యాలను కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ లేనటువంటి వాళ్ళకేమో దూరం ఈ విద్య కానీ వైద్యం కానీ ఈరోజు దూరం చేసి, ఉన్నటువంటి వాళ్ళకు ఈరోజు ఆ రకంగా డబ్బులు పెట్టినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ సౌకర్యాలు కల్పించేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీనివల్ల ఎవరికి ప్రయోజనం? పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు ప్రయోజనం. ఆ రకంగా ప్రజలకు నష్టం ఇది. ఇప్పుడు కరోనా సమయంలో ఏం చూసాం? ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఈ వైద్యం అందించలేకపోయింది. ఎక్కడైతే ప్ర ప్రభుత్వ వైద్యం పకడ్బందీగా ఉందో అక్కడ మాత్రమే ప్రజల యొక్క ప్రాణాలు కాపాడబడ్డాయి. దీని అనుభవం చూసి అయినా సరే మోడీ గారు ఆలోచన చేయాలి.
ఇవాళ వ్యవసాయ రంగం అనేటటువంటిది ఈరోజు ప్రభుత్వము రాష్ట్ర రెండు ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం. ఇప్పుడు అట్లా కాకుండా కేంద్ర పరిధిలోకి పోయి పోవడం ద్వారా నిత్యావసర సరుకులకు ధరల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కంట్రోల్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. పెరగకుండా లేదంటే సబ్సిడీలు ఇవ్వడమా ఇంకొకటి ఇవ్వడమా అనేది రాష్ట్ర పరిధిలో కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ కోల్పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. రెండోది, రైతు ఎక్కడ పంట పండించాలో అనేటటువంటిది, ఏం పండించాలో అనేటటువంటిది రైతు ఇష్టం. ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో అయితే ఇప్పుడు జొన్నలు పండిస్తారు, పెసర్లు, మినుములు, తొగర్లు, శనగ, ఇటువంటి అన్ని నిత్య నిత్యం వాడుకునేటటువంటి తిండి గింజలు పంటలు పండించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవి కాకుండా ఇప్పుడు పత్తి పెరిగింది, ఇతర వాణిజ్య పంటలు పెరిగినాయి. ఇవన్నీ పెరగడంతో తిండి గింజలు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ఏవైతే వాణిజ్య పంటలు ఉన్నాయో అవి వేసి అమ్ముకొని తిరిగి మళ్ళా తిండి గింజలు నిత్యావసర ఈరోజు ఏ అయితే ఆహార ధాన్యాలు ఉన్నాయో అవి కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే రేపు మార్కెట్లో ఈ చట్టం కనుక అమలు జరిగితే కార్పొరేట్ శక్తులు రైతులతో అగ్రిమెంట్లు చేసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అగ్రిమెంట్లు చేసుకొని నీ భూమిలో ఇదే పంట వేయాలి, అట్లనే ఈ నా ఈ ఈ పంట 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 నాకే అమ్మాలి అనేటటువంటి అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఎంతకు తీసుకోవాలనేది వాడే నిర్ణయం చేస్తాడు, నీకు ఏ రకంగా పంటలు వేసుకోవాలనేది వాడే నిర్ణయం చేస్తాడు. అప్పుడు రైతు మొత్తం దివాళా తీసి రైతు భూములు కూడా కోల్పోయి ఆ భూమిలోనే కూలిగా మారేటటువంటి పరిస్థితి ఈ మూడు చట్టాల వల్ల వస్తుంది. ఇది రైతులు అందుకే దీని దీని యొక్క తీవ్రమైన నష్టం ఉంది. ఈ భూములన్నీ ఎవరి చేతిలోకి పోతాయి అంటే మళ్ళీ కార్పొరేట్ శక్తుల చేతిలోకి పోతాయి. ఈ భూములు కూడా పోతాయి, ఈరోజు రైతులు పండించినటువంటి పంటలు పోతాయి. మొత్తం ఈ దేశ సంపద అంతా కార్పొరేట్ శక్తులకు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున పోరాటం కొనసాగుతుంది. ఎన్ని రోజులు అనేది కూడా తెలియదు. ఇప్పటికీ పంజాబ్, హర్యానా, రాజస్థాన్ ఇటువంటి రైతులందరూ కూడా ట్రాక్టర్లలో, లారీలలో ఆరేడు నెలలకు సరిపోయేటటువంటి సరుకులన్నింటినీ, నిత్యావసర సరుకులన్నింటినీ, ఉప్పులు, పప్పులు, బియ్యం అన్నీ వాళ్ళు తీసుకొని ఇవాళ రాష్ట్రాల సరిహద్దులలో పెద్ద ఎత్తున సైన్యం పెట్టి, బందు పెట్టి, ఈరోజు బారికేడ్లు పెట్టి, ఫినిషింగ్ వైర్లు వేసి రానివ్వకుండా అడ్డుకున్నా సరే రైతాంగం వెను వెను వెనుకకు పోవట్లేదు. ఇవాళ స్ఫూర్తితోని, వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తితోని వాళ్ళ ముందు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసుల సైన్యం యొక్క పోలీ లాఠీచర్లకు భయపడట్లేదు, వాళ్ళు బాష్పాలకు భయపడట్లేదు, నీటి ఫిరంగులకు భయపడట్లేదు, ఈరోజు నిర్బంధానికి భయపడట్లేదు. ముందు పోతున్నటువంటి పరిస్థితి ఉంది రైతాంగం. ఆ రైతుల యొక్క విరోచితమైనటువంటి పోరాటానికి వారి రైతులకి అందరికీ ఈరోజు మొత్తం దేశమే జైలు జైలు పలకవలసిన పరిస్థితి ఉంది. ఈ పోరాటానికి భారతదేశం యొక్క ప్రజలు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఈరోజు అనేక దేశాలు కూడా ఈ పోరాటానికి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు దీంతో పాటు రైతు పండించిన పంట రైతు నిల్వ ఎన్ని ఎన్ని సంవత్సరాలకైనా సరే నిల్వ చేసుకునే హక్కు ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ హక్కు ఇంతకుముందు నుంచే ఉంది కదా. రైతు ఒకవేళ తను పండించిన పంట సపోజ్ ఆలుగడ్డ కావచ్చు, టమాటా కావచ్చు, నిత్యావసర నిత్యావసర వస్తువులు ఏవైనా కావచ్చు, ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోగలుగుతారు? అంటే ఇంతకుముందు కూడా ఈ నిల్వ ఉంచుకునే హక్కు లేనప్పటికీ ఉన్నప్పటికీ అయినప్పటికీ కూడా ఏ సిబిఐ ఆఫీసర్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎందుకు నిల్వ ఉంచుకుంటున్నావు అని చెప్పేసి ఎవరు అడిగింది కూడా లేదు. అన్నప్పుడు ఈ స్వేచ్ఛ ఎవరికి ఇచ్చినట్టు? కార్పొరేట్ సంస్థలకి ఇచ్చినట్టు కదా. దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పటిదాకా నిల్వలు ఉంచుకునేటటువంటి చట్టం లేదు ఫస్ట్ ఒకటి. ఇప్పుడు నిల్వ ఉంచుకోవాలి అనేటటువంటి చట్టాన్ని ఈ చట్టంలో తీసుకురావడం ద్వారా కార్పొరేట్ సంస్థలకు ప్రయోజనం కల్పించే విధంగా ఈ చట్టంలో పొందుపరిచింది. ఎందుకంటే నిల్వలు ఉంచుకోవాలనే ఆహార వస్తువులు, ఆహార ధాన్యాలు నిల్వ ఉంచుకోవాలి అనేటటువంటి సిస్టాన్ని, చట్టాన్ని తీసుకురావడం అంటే ఇవాళ అది ఎవరికి ప్రయోజనం? రైతుల దగ్గర సనక చిన్న సన్న చిన్నకారు రైతులే కాదు, ఈరోజు ధనిక రైతులైనా వాళ్ళ దగ్గర నిల్వ ఉంచుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒక ఈరోజు ప్రత్యేకంగా కార్పొరేటు సంస్థలకు, శక్తులకు ప్రయోజనం చేకూర్చేటటువంటి చట్టం తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రిలే రిలయన్స్ ఫ్రెష్, అట్లా హెరిటేజ్ ఫ్రెష్, మోరు, ఇట్లా అనేకం సంబంధించినటువంటి వాటి అన్నింటినీ తీసుకుని వస్తూ ఉన్నారు. దాంట్లో నిల్వలు ఉంచుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఈరోజు మార్కెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఎవరికి ఉపయోగపడతాయి ఈ చట్టం? ఈరోజు ఆదాని అంబానీలకు ఉపయోగపడేటటువంటి చట్టం. అందుకని మోడీ గారి యొక్క ఈ చట్టం పైకి రైతుల గురించి నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పి చెప్పినా అలా డైరెక్ట్గా ఈరోజు కార్పొరేట్ శక్తులకే ఈ చట్టాలన్నీ ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంది. రైతాంగానికి తీవ్రమైన నష్టం చేస్తాయి. అందుకని ఈ గతంలో స్వేచ్ఛ ఉన్నది, రైతులు ఎవరు నిల్వ ఉంచుకోమని చెప్పేసి అన్నారు. ఆ రోజు రైతులు మార్కెట్ పోయి అమ్ముకున్నారు. రోజు వ్యవసాయ పంటలన్నింటినీ తీసుకొని కూరగాయలు కావచ్చు, పప్పులు, దినుసులు ఇవన్నింటినీ కూడా రైతాంగం మార్కెట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ గోడౌన్లు ఉన్నాయి. గతంలో ఎఫ్సిఐ ఉన్నది, వాళ్ళ లక్షల టన్నులకు సంబంధించిన ఆహార నిల్వలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాలు కరువు వచ్చినా సరే భారతదేశ ప్రజలకందరికీ ఉచితంగా సరుకులు అందించేటటువంటి శక్తి మన భారతదేశంలో ఉన్నటువంటి ఎఫ్సిఐకి ఉంది. కానీ ఇప్పుడు ఆ ఎఫ్సిఐని కూడా పక్కన పెట్టి ఎవరు నిల్వలు ఉంచుకోవాలి అంటే ప్రైవేట్ సంస్థలు నిల్వలు ఉంచుకోవాలి తప్ప ఎఫ్సిఐ నిల్వ ఉంచుకోవడానికి వీల్లేదనేటటువంటి పద్ధతులు ఈ చట్టం తీసుకొచ్చింది.
ఓకే, thank you Manikyam గారు. ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటం నిజం, వాళ్ళ వాదన నిజం, వాళ్ళ ఉద్యమం నిజం. ఈ ప్రభుత్వం రైతులు చేస్తున్న తప్పు అని చెప్పేది అస్సలు నిజం కాదు. పక్కా ధోరణి. రైతులకు వ్యతిరేకమైన చట్టం తీసుకొచ్చింది, రైతుల రక్తాన్ని పీడించడానికి తీసుకొచ్చింది అని చెప్పేసి రాజకీయ పార్టీలు అంటున్నాయి, రైతులు అంటున్నారు, అందరూ చెప్తున్న మాట అదే. కాబట్టి వెంటనే ఉద్యమకాలను ఆపాలి, ఈ ఉద్యమం ఆపాలి అని అనుకుంటే కేంద్రం వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని చెప్తూ మాణిక్యం గారు చెప్తూ thank you. మరి.